Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, అసలు credai అంటే ఏంటి సార్? మొన్న credai ఎగ్జిబిషన్ జరిగింది. సో అక్కడ మీరు కూడా వెళ్ళారు, మీరు మీడియా ముందు మాట్లాడారు. మీరేం మాట్లాడారు, అక్కడ ఏం జరిగింది? ఇంకోటి ఏంటంటే హైదరాబాద్కి ఫర్దర్గా ఏం జరగబోతుంది?
అది మీరు వచ్చి తెలుసుకోవాలి, నేను మాట్లాడింది మీరు తెలుసుకుంటే ఎట్లా? మీరు కూడా అటెండ్ అవ్వాలి, రికార్డ్ చేయాలి. credai అనేది real estate confederation of real estate developers association అండి ఆఫ్ ఇండియా. అది ఒక పెద్ద బాడీ. అది అంటే చాలా వరకు ఈ రియల్ ఎస్టేట్ డెవలపర్స్కి బైలాస్ కానీ సిస్టమ్స్ కానీ ప్రొసీజర్ కానీ ఫైనలైజ్ చేసి ఒక ఇండియా నేషనల్ లెవెల్ బాడీ ఉంది. అది ఎవ్రీ స్టేట్కి ఒక సపరేట్ చాప్టర్ ఉంటుంది, కంట్రీ వైజ్ ఉంటుంది. ఇప్పుడు మొన్న నేను వెళ్ళినప్పుడు అక్కడ credai president, credai secretary, IGBC national vice president Shekhar Reddy గారు వీళ్ళందరూ వచ్చారు. నేను కూడా పాల్గొన్నాను. నైస్. ఒక్కటి ఏంటంటే క్రెడాయిలో ఎవ్రీ ఇయర్ 2-3 సార్లు చేస్తారు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఈ నెలలోనే I think Nagole ఒకటి, కొంపల్లి ఒకటి పెడుతున్నారు. ఇప్పుడు ఎక్స్పాండ్ అవుతుంది. ఇంతకుముందు సంవత్సరం ఒకటి జరిగేది, తర్వాత 2, 3, గత 3-4 సంవత్సరాలుగా చాలా అగ్రెసివ్గా జరుగుతుంది. సో వీళ్ళతోనే అంతకుముందు రేవంత్ రెడ్డి గారు ముందు రోజు credai ఫ్రైడే అంటే థర్స్డే రోజు ఆయన వీళ్ళందరినీ కలవడం జరిగింది. గత 7 నెలలుగా సంక్షోభంలో ఉన్నారు రియల్ ఎస్టేట్ డెవలపర్స్ అందరూ. ఎందుకంటే ఏం జరుగుతుంది అసలు, గవర్నమెంట్ ఇంతవరకు ప్లాన్ రాలేదు, ఏం చేస్తారు, బిల్డర్ సపోర్ట్ ఉంటుందా, ఏజెంట్ సపోర్ట్ ఉంటుందా, మార్కెట్ పుంజుకుంటుందా, మార్కెట్ అయితే కొంచెం స్లో డౌన్గా ఉంది, డల్గా ఉంది. అంతకుముందు అసెంబ్లీ ఎలక్షన్లో 4 నెలలు, ఎంపీ ఎలక్షన్లో 4 నెలలు, 8 నెలలు అయిపోయింది. రేవంత్ రెడ్డి వచ్చి కూడా 7-8 మంత్స్, 8th month అనుకుంటే ఇప్పుడు ఆల్మోస్ట్ 7, 8, 9th month డిసెంబర్లో కదా వచ్చారు.
అవును.
సో 8-9 మంత్స్ అయిపోతుంది. సో అయితే మొన్న meeting was a very inspirational meeting అంట. బిల్డర్
ఎందుకు ఇన్స్పిరేషన్ అది?
అంటే రేవంత్ రెడ్డి గారు బిల్డర్స్కి డెవలపర్స్కి ఒక బ్లాంక్ చెక్ ఇచ్చారు.
ఓకే.
బ్లాంక్ చెక్ అంటే అర్థం తెలుసా మీకు? ఎంత కావాలంటే అంత రాసుకోవచ్చు, సైన్ చేసి ఇచ్చారు.
సైన్ చేసి ఇచ్చారా?
చెక్ ఇవ్వలేదు, చెక్కు లాంటి మాటలు ఇచ్చారు, చెక్కులు ఇవ్వరు ఆయన.
అదే
అయితే ఆయన ప్లాన్ కూడా ఎక్స్ప్రెస్ చేశారు. హైదరాబాద్కి 450 సంవత్సరాల కింద ఎలా ఉండేది, ఈ రోజు ఎలా ఉంది అనేది మొత్తం ఒక వీడియో చేసి ఆయన రావాల్సింది అసలు మీటింగ్కి, ఆయన రాలేదు. శ్రీధర్ బాబు గారు వస్తారు, ఆయన కూడా రాలేదు. బట్ మెసేజ్ పంపించారు. ఆయన వెళ్ళి యూఎస్ఎల్ఏ టూర్లో ఇట్లా హడావిడిగా ఉండి ఉండొచ్చు. సో మెసేజ్ ఏం పెట్టారంటే 450 సంవత్సరాల ముందు హైదరాబాద్ ఎలా ఉంది, అక్కడ నుండి అంచెలంచెలుగా ఎలా పెరిగింది, ఈరోజు నెక్స్ట్ 2050 వరకు అనదర్ 25 years plan ఎలా ఉండబోతుంది అనేది ఒక నక్ష చూపించారు. అందులో ఆయన ప్లాన్ అయితే అద్భుతంగా ఉంది. ప్లాన్ వరకు ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది అంతేనా.
ప్లాన్ వరకు
అది ఎంతవరకు అవుతుంది అనేది we have to wait and watch. అయితే బిల్డర్స్ అందరికీ ఒక మంచి స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే, మీరు అందరూ పెద్ద పెద్ద టాప్ బిల్డర్స్ ఎవరైతే అందరూ కలిసి ఐకమత్యంగా ఒక ప్రపోజల్ ఇవ్వండి నాకు. హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ డెవలప్ అవ్వాలంటే రియల్ ఎస్టేట్ తరపు నుండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తరపు నుండి ఏ విధంగా మనం చేస్తే బాగుంటుంది అనేది ఒక ప్రపోజల్ మీరు తయారు చేయండి. కానీ ప్రపోజల్ తయారు చేసిన అందరూ అందరి ఇంట్రెస్ట్ దృష్టిలో పెట్టుకోండి, మీ ఇంట్రెస్ట్ ఒకటే పెట్టుకోకూడదు. బిల్డర్స్ ఇంట్రెస్ట్ ఉండాలి, ఏజెంట్స్ ఇంట్రెస్ట్ ఉండాలి, అట్లానే స్టేట్ గవర్నమెంట్ కొద్దిగా రెవెన్యూ రావాలి. నేను state government at end of the day income వచ్చి రియల్ ఎస్టేట్లో ఎంత ఇన్కమ్ వస్తుందో మనం అంతకుముందు మాట్లాడుకున్నాం, దాదాపు 1,00,000 కోట్ల దాకా వస్తుంది. ఇప్పుడు రేట్లు పెరిగితే ఇంకా కొద్దిగా పెరుగుతుంది. సో అది ఇంట్లో పెట్టుకుని win win situation for builders and government, realtors అని చెప్పారు. సో అది పాజిటివ్. అండ్ మీరు ఇచ్చిన ప్రపోజల్కి నేను సానుకూలంగా ఉన్నాను. I'm ready to discuss and implement part of that some points. మీరు ఇప్పుడు 100 ఇస్తే 100 చేయలేకపోవచ్చు కదా, అది చాలా పెద్ద మాట. అంటే ఇప్పుడు బిల్డర్స్ అందరూ ఏ రోడ్లో ఇన్వెస్ట్ చేయాలి, ఏ రోడ్లో ప్రాజెక్ట్ చేయాలి క్లారిటీ లేదు. అంతకుముందు ఫుల్ క్లారిటీ ఉండేది, వెస్టర్న్ క్లారిటీ ఉండేది కేసీఆర్ గారు ఉన్నప్పుడు, ఇప్పుడు అది లేదు. So he has given a overall clarity ఇప్పుడు అని డిస్కషన్ జరిగింది. సో దానివల్ల బిల్డర్స్ అందరూ కూడా చాలా హ్యాపీ ఫేస్లో కనిపించారు. అండ్ క్రెడైలో కూడా ఈసారి షోకేసింగ్ అంటే ప్రొడక్షన్ మార్కెట్ చేసి షోకేసింగ్ చేయడంలో చాలా మంచిగా డెకరేట్ చేశారు, మంచి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారు. నేను దాదాపు 60-70 స్టాల్స్ ఉన్నాయి, ఆ స్టాల్స్ అన్నీ కూడా విజిట్ చేశాను. సో మీకు మార్కెట్లో చూసుకుంటే కనుక 60 to 65% inventory హైదరాబాద్లో ఏదైతే ఉందో ఆ డెవలపర్స్ అందరూ అక్కడ ప్రజెంట్ అయ్యారు.
ఓకే.
అటు ప్లాటింగ్ కానీ, హై రైజ్ కానీ, విల్లాస్ కానీ, ఫామ్ ప్లాట్స్ కానీ అన్ని, అంటే all goods under one roof. ఇప్పుడు ఇంతకుముందు మనకి కిరాణా షాప్ వేరు, బట్టల షాప్ వేరు, సూపర్ బజార్ వేరు, కాస్మెటిక్స్ వేరు, టాయిలెటరీ వేరు. ఇప్పుడు అలా కాదు కదా. మీరు ఒక డీమార్ట్కో లేకపోతే ఒక మిగతా చాలా స్టార్ మార్కెట్ చాలా ఉన్నాయి, అన్నీ అక్కడే జరుగుతాయి. ఇంతకుముందు 4-5 డైరెక్షన్ వెళ్ళాను, అబిడ్స్ ఒక దగ్గర, కోటి ఒక దగ్గర, సెకండ్ మోండా మార్కెట్. ఇప్పుడు అలా లేదు. Maximum majority of the items are available in single place. అదేవిధంగా ఈ credai తాలూకు ఇంపార్టెన్స్ ఏంటంటే రియాల్టర్స్ కానీ, అంటే ఐదర్ బిల్డర్స్, డెవలపర్స్ కానీ, or the buyers or real estate agent, ఒకటే జాగాలో మీకు కంప్లీట్ కన్సాలిడేటెడ్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇంక్లూడింగ్ మీరు నచ్చితే ఆ ప్రాజెక్ట్ అవైలబిలిటీ, ప్రజెంటేషన్ ఏమున్నాయి, ఏం గేటెడ్ కమ్యూనిటీ, నార్మల్ ఏంటనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అక్కడ అవైలబుల్ ఉంటుంది. కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా హ్యాపీగా they are be able to take a decision once they go and attend the credai. అయితే అది ఎంత మన పబ్లిక్ అయితే కంపేర్ టు ఎవ్రీ credai షోకి నేను వెళ్తుంటాను. Day by day last credai షోలో కూడా మాట్లాడాను నేను.
వీడియో కూడా వచ్చింది దాని మీద. ఏంటంటే ఈ every day by day builders తాలూకా కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. అండ్ స్టేట్ గవర్నమెంట్ కనుక సపోర్ట్ ఉంటే కనుక it is very very ఈజీగా ఉండేది. అంటే ఈజీగా అంటే they are encouraging more people to come. కొంతమంది చైనాలో వెళ్ళిపోతున్నారు. కరోనా టైంలో చాలామంది వెళ్ళిపోయారు. సంక్షోభంలో చాలామంది కంపెనీలు మూసారు. ఓవర్ హెడ్స్ కట్టుకోవాలి కదా. సో మన వచ్చిన బిల్డర్స్లో majority of them are every time they're participate, every time they're coming with new concept, new projects, new markets అన్నీ కూడా. దాన్ని అడ్వాంటేజ్ తీసుకుంటే ఈ ఎవరైతే బయర్స్ ఉన్నారో, ఇన్వెస్టర్ ఉన్నారో, దే ఇప్పుడు రైట్ టైం టు ఇన్వెస్ట్. ఎందుకంటే as of today market is going slow. Any moment the rates can go up. భూమి రేట్లు పెరుగుతున్నాయి, రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ రేట్లు కూడా పెరుగుతున్నాయి. అంటే ఈ రోజు కోటి రూపాయలు కొనాల్సి నెక్స్ట్ కోటి 20, కోటి 30 లక్షలు. నాకు తెలిసి 30 to 50% basic వాల్యూస్లో పెరుగుతున్నాయని విన్నాను. అది పెరిగితే కనుక మనం unnecessarily will be giving more. ఎవరైతే అమరావతిలో పెట్టాలా లేకపోతే హైదరాబాద్లో పెట్టాలా తెలంగాణలో పెట్టాలా ఆలోచిస్తున్నారో, straight forward I suggest them you to take a decision and freeze the deal. Deal freeze అయితే కానీ రేట్ పాత రేట్ వస్తుంది. ఇది ఒక నెల రోజుల తర్వాత వస్తే అదే దాన్ని 20-30% ఎక్కువ ఇచ్చి కొంటారు. సో ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ అనేది కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. ఈ మీటింగ్ తర్వాత వీళ్ళు ఒక ప్రపోజల్ కొంత టైం తీసుకుని ప్రపోజల్ వచ్చింది. ఆ ప్రపోజల్ కానీ యాక్సెప్ట్ అయితే కనుక మర్చిపోరండి. అన్ని రకాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆల్రెడీ మనకు బాగుంది. RRR కానీ ఒకసారి ఫినిష్ అయితే రూపురేఖలన్నీ మారిపోతాయి. ఇప్పుడు ప్రస్తుతం గ్రోత్ కారిడార్ ఏముందంటే from ORR to RRR. RRRకి 3-4 kilo అటు కానీ ఇటు కానీ పెట్టుకోవచ్చు. ఓఆర్ఆర్ దాకా ఇటు పక్క పెట్టుకోలేము, అవతల పక్క పెట్టుకోవచ్చు. ఓఆర్ఆర్ టు RRR అనేది గ్రోత్ కారిడార్ అనేది. సో గ్రోత్ కారిడార్లో పెట్టుకుంటే ఎప్పుడు కూడా మీకు తక్కువ రేట్లో దొరుకుతాయి, ల్యాండ్ అవైలబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఏమైందంటే డిమాండ్ తక్కువ ఎక్కువ ఉండి సప్లై తక్కువ ఉండడం వల్ల మీకు కొన్ని ఏరియాల్లో రేట్లు బాగా హైక్ అయ్యాయి. అందరికీ ఒకటే దగ్గర కావాలి, అందరూ ఒక దగ్గర కొనుక్కుంటే కష్టం కదా. ఇప్పుడు ఈ ఓఆర్ఆర్ RRR వల్ల ల్యాండ్ విస్తీర్ణ పెరుగుతుంది. అంటే అవైలబిలిటీ వచ్చినప్పుడు కొద్దిగా మేబీ కాంపిటేటివ్ రేట్స్ ఉంటాయి, ఏం తగ్గిపోవు, బట్ కాంపిటేటివ్గా దొరుకుతుంది. మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైనా ఉంటే వాళ్ళు తక్కువ బడ్జెట్లో 30, 40, 50 లక్షలు ఇప్పుడు ఇక్కడ బంజారా జూబ్లీహిల్స్లో, హైటెక్ సిటీలో, గచ్చిబౌలిలో కొనలేం, అక్కడ కొనుక్కునే వెసులుబాటు ఉంటుంది.
అవును.
సో దాని వల్ల majority of them they can సొంతింటి కల ఏదైతే ఉందో నెరవేర్చుకునే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. సో దీని మీద ఇంకా మరిన్ని డీటెయిల్స్ కావాలి, ఏ హైవేలో ఇన్వెస్ట్ చేయాలి, ఏ సెగ్మెంట్లో ఇన్వెస్ట్ చేయాలి అనేది మనకి ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ సెల్ ఉంది రియల్టర్ ఆక్సిజన్లో. They can always call us and we'll give them clarity.
Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.